ఒక రోజు మొత్తం కష్టపడితే వీళ్ళకి ఒక శారీ అనేది రెడీ అవుతుందంటండి. ఒక డే మొత్తం కష్టపడాలి. అసలు ఎలా నేస్తున్నారో కూడా చూడండి, ఎంత కష్టం ఉంటుంది అని. మనం చీర మొత్తం రెడీ అయ్యాక చూసాం కాబట్టి దాని వెనుక ఇంత కష్టం ఉంటుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. సార్ మీరు కూడా చూసేయండి. ఫస్ట్ మొత్తం దారాలు మొత్తం వాళ్ళు పెట్టేసుకున్నారు. ఇలా ఉంటుంది కదా, దారం మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళది మగ్గం మిషన్ అనేది ఉంది. ఇక్కడ కొంచెం నాకు ప్లేస్ కూడా లేదన్నమాట. ఇలా అయితే చూపిస్తున్నాను. అటు ఇటు వీళ్ళు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని అటు ఇటుగా మగ్గాన్ని ఇలా నేస్తున్నారని చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. కాకపోతే ఇంత కష్టం ఉంటుందా అనేది మనకి చాలా వరకు తెలియదు, నాకైతే తెలియదు, మీలో కూడా చాలా మందికి తెలిసి ఉండదు. చాలా బాగుంది.